తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కస్తూర్బా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సిబ్బంది గడిచిన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదవ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తుండటంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్త అన్ని పాఠశాలలతో పాటు దుమ్ముగూడెం గ్రామంలో గల కస్తూర్బా పాఠశాల మూతపడింది. ఈ పాఠశాలలో ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న రెండు వందల నలభై మంది విద్యార్థులకు ఆ పాఠశాలలో చదువు చెప్పేవారు లేక, కనీసం అన్నం వండి పెట్టేవారు కూడా లేక విద్యార్థులు తమ ఇళ్లకు వెళ్లిపోయారు. ప్రస్తుతం ఆ పాఠశాల గదులకు తాళాలు వేసి నిర్మానుష్యంగా ఉంది. పదవ తరగతి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు సమీపిస్తుండగా ఉపాధ్యాయులు నిరవధిక సమ్మెతో పాఠశాల మూతపట్టడంతో మా పిల్లల చదువుల పరిస్థితి ఏంటని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. సమ్మె ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్ధాంతరంగా ఆగిపోయిన కస్తూర్బా పాఠశాల విద్యార్థుల చదువులను సజావుగా సాగడానికి సమ్మె చేస్తున్న ఉపాధ్యాయుల సిబ్బందితో చర్చలు జరిపి సమ్మె విరమింపజేసి విధులతో విధులలో చేరేలా చూడాలని విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
మనం ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం దుమ్ముగూడెం గ్రామంలో ఉన్న కస్తూరిబా పాఠశాలలో మనం ఉన్నాం. మీరు మనం విజువల్స్లో చూడొచ్చు. ఈ పాఠశాల మొత్తం తాళాలు వేసి నిర్మానుష్యంగా ఉంది. ఈ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, వర్కర్లు అందరూ కూడా మా ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలన్న డిమాండ్తోని గత నెల పదో తారీఖు నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్ళారు. దీంతో ఈ పాఠశాలలన్నీ మూతపడ్డాయి. ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న రెండు వందల నలభై మంది పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి, ఆరవ తరగతి, ఏడవ తరగతి పిల్లలతో పాటు ఇంటర్ ఫస్ట్ రెండు సంవత్సరాల సంబంధించిన విద్యార్థినులు మొత్తం రెండు వందల నలభై మంది ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. వారందరూ కూడా ఉపాధ్యాయులు లేకపోవడంతో ఇక్కడ కనీసం అన్నం పెట్టే నాదుడు కూడా కరువు అవడంతో వీళ్ళు తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు. సో దాదాపుగా నెల రోజులు కావస్తుంది ఈ పాఠశాల మూతపడి. ఉపాధ్యాయులేమో మా డిమాండ్ల పరిష్కారం అయ్యే వరకు విధుల్లోకి రామని చెప్పేసి వాళ్ళు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వమేమో వాళ్ళతో చర్చలు జరిపి వాటిని పరిష్కరించవలసిన పరిస్థితి తీసుకురాకుండా ఇప్పటికే రెండు రెండు దఫాలుగా చర్చలు జరిపినా అవి సఫలం అవ్వలేదు. దాంతో వాళ్ళు సమ్మె కొనసాగిస్తున్నారు. ఒక పక్క తొమ్మిదో తరగతి పదవ తరగతి విద్యార్థులు పరీక్షలు దగ్గర పడుతుండడంతో చదువులు పాఠాలు ఇంకా పూర్తి కాక పరీక్షల్లో ఏం రాయాలనే అగమ్యగోచరంగా వాళ్ళ పరిస్థితి ఉంది. మరోపక్క ఇంటరు పరీక్షలు కూడా దగ్గర పడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం భీష్మించుకొని కూర్చోకుండా వారితో చర్చలు నడిపి, సానుకూల చర్చలు నడిపి సమ్మెని విరమింపజేసి వాళ్ళందరినీ విధులకు హాజరయ్యే విధంగా చూడాలని చెప్పేసి తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఈ పాఠశాలకైతే నిర్మానుష పరిస్థితి కనబడతా ఉంది. ఇదిగో మనం చూడవచ్చు, మొత్తం తాళాలు వేసి ఉన్నాయి. ఈ పాఠశాలకి గత నాలుగు రోజుల నుండి దుమ్ముగూడెం జిల్లా పరిషత్ పాఠశాల నుండి ఒక పీడీని, అలాగే సీతారాంపురం పాఠశాల నుండి ఒక ఉపాధ్యాయురాలను అయితే ఇక్కడ చేశారు. పిల్లలు ఏమైనా వస్తారేమో వారికి కనీసం సంరక్షణ అయినా చూద్దామని చెప్పేసి వేశారు. కానీ పిల్లలు కూడా టీచర్లు ఎవరు లేరని చెప్పేసి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఈ నేపథ్యంలోని ప్రభుత్వం అత్యవసరంగా ఈ పాఠశాలను నెల రోజులు దా దాదాపుగా నెల రోజులుగా మూతపడిన ఈ పాఠశాలని తెరిపించే ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి విద్యార్థుల.